జై శ్రీరామ్, జై గోమాత. అక్కడ ఇద్దరు కూర్చున్నారు చూడండి, వాళ్ళు మా పనోళ్ళు. వాళ్ళంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని బెదిరించే వాళ్ళే కానీ, ఎందుకంటే వారికి మనం జీతం ఇవ్వాలని ఇటువరకు చెప్పినా కదా, జీతం ఇవ్వాలని చెప్తే ఇటువరకు మన కోసం మేడం గారు కొంచెం అమౌంట్ సాయం చేసిర్రు. ఇంకా మనం అంటే వాళ్ళకి 3 నెలలకు 3 నెలలకు ఒప్పుకున్నాం. ఇంకా వాళ్ళు వచ్చి కొత్త అయింది, కొత్తగా మన అడ్వాన్స్ వాళ్ళకి వాళ్ళు అంటే మనం ఫస్ట్ ఒక 10,000 ఇచ్చినాం, మళ్ళీ ఇంకా 5,000 ఇచ్చినాం, 15,000 ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు వాళ్ళు, మాకు ఇంకా 70,000 కావాలంటారు. అయితే మేము 50,000 ఇస్తాను ఒప్పుకున్నాం. మేడం గారు కొన్ని అమౌంట్ అయింది, కొన్ని అమౌంట్ అడ్జస్ట్ కాక ఇంకా మేము ఆ గాడీలకి దీనికి వేరే కాన్సెప్ట్ తెచ్చుకున్నాం. చూడండి, ఈరోజు మనం డబ్బులు అంటే వాళ్ళు అడుగుతుర్రు, ఇంకా అమౌంట్ రాలేదే, మేము అమౌంట్ ఇస్తామని చెప్పినాం. అయితే వాళ్ళు ఏం చేసారు అనుకున్నాం, పోతానికి మొత్తం చదురుకొని పెట్టుకుర్రు. ఇంకా ఇంకో మూటలు కట్టుకొని పెట్టుకుని మొత్తం చదురుకొని ఇక అందరు మనం బెదిరించుడే, ఎందుకంటే పోతాని ఈ పనులు ఇక మనం పనులు లేకుంటే మళ్ళీ ఎవరు చేస్తారు మన గోశాల కాడ పని, ఎవరు లేరని మళ్ళీ ఇంకా అప్పుడు డబ్బులు ఏదంటే అప్పు చేసి మరీ గోశాల నడిపిస్తున్నాం. ఇంకా లాస్ట్కి మేమే మాకే అనిపిస్తుంది మేము ఎందుకు అప్పు చేస్తున్నాము మేము, ఎందుకంటే మాకు ఎవరు దాతలు గిట్ట సాయం చేసే వాళ్ళు లేరు కాబట్టి. అంటే ఎక్కువ శాతం మాకు దాతలు కొంచెం ముందుకు రావాలి, ఇంకా కొంచెం దాతలు వచ్చి కొంచెం గోశాలకి ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది. ఇంకా ఎందుకంటే ఎవరైనా సాయం చేస్తేనే ఇంక ఇప్పుడు వీళ్ళకి జీతగాళ్ళకైనా అంటే ఇస్తానికి వీలు ఉంటుంది. ఇక ఇప్పుడు వాళ్ళు ఏమంటారు వాళ్ళ మాటలనే తెలుసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు అమౌంట్ తీసుకొచ్చిన వేరే కాడ అడుక్కొని అడుక్కొని వచ్చిన వీళ్ళకి ఇస్తానికి ఇంకా వీళ్ళకి ఇచ్చేదాంట్లో ఇంకా కొంచెం తక్కువనే ఉన్నాయి అమౌంట్. ఎందుకంటే మననే ఇంకా ఆ గాడీలు అయితానికి ఆ గాడీలకు మినిమం 30,000 ఇంకా అటు ఇటు 40,000 చిల్లర వస్తాయి. ఇంకా అంటే ఇంకా అయిపోలే గాడీలు, ఆ గాడీలకు 40,000 రూపాయలు చిల్లర అంటే డబ్బులు ఖర్చు అయినాయి. ఇంక వీళ్ళకి ఇంకా చూద్దాం వీళ్ళ మాటలు ఏమంటారు.
ఆడితే నాకే అంత అతలం కుతలం.
మరి నన్ను అటు ఇటు కాకుండా చేసి నేను మళ్ళీ ఆడిని డబ్బులు సంపాదించుకునేదా? మరి నేను మాట్లాడి చీకట్లో పోయి ఏం మాట్లాడి దాన్ని ఎట్టిడిపియా?
అసలే తీసుకున్నాం.
నేనేమన్నంటే ఇప్పుడు నీకు 65,000 ఇస్తే మా పరిస్థితి లేదు కాబట్టి బదిలాడుకుంటున్నాం.
నేనేమన్నా ఇప్పుడు మరి నేనైనా ఆడేసాను, మీరు ఏమంటే ఆనను ఒకడు 10,000 సంపాదించుకొని దాన్ని మొత్తం బయటికి తీసుకురావాలి.
ఆ తాడు ఇతరుతో
నిజంగా నువ్వు మళ్ళీ నువ్వు పోతే ఎట్టా మరి పరిస్థితి ఓల పని పద్ధతిగా ఉండాలి.
దాన్ని మొత్తం
నా బాధ.
సరే అమ్మా నువ్వు లక్ష కట్టుకో అప్పు, నాకు సంబంధం లేదు.
అదే అమ్మా, నీకు ఇస్తా అంటున్నాడు ఆయన, ఇస్తా అంటున్నాడు కానీ ఆయన ఏమంటున్నాడంటే 3 నెలల దాకా మళ్ళా నువ్వు ఇప్పుడు వాళ్ళది ఎట్లా అంటే, ఇప్పుడు వీళ్ళది ఎట్లా
మళ్ళీ నువ్వు వచ్చి నాకు 1000 ఇయ్యి, నాకు 500 ఇయ్యి,
అవును,
అంటే ఓరన్న వ్యవస్థ కాబట్టి వీళ్ళకు ఇప్పుడు అది
నాకు 200 ఇయ్యి, నా పానం బాలంటే ఇచ్చేటోళ్ళం కాదు.
మాకు ఎవరో దాతలు ఇస్తున్నా ఇవ్వాల్సిందే.
ఇస్తూనే రావాలి. ఇప్పుడు మనకైతే ఉండదు కదా, ఇది కూడా వాళ్ళ కాంచెన తెచ్చి ఇచ్చి అవుతుందా?
ఇప్పుడు ఇయ్యనే ఉంటాయా, ఇయ్యనా మేము అప్పు తెచ్చింది, అప్పు తెచ్చింది ఏం చేయను జీతం
వద్దట. మళ్ళీ మళ్ళీ ఇలా
రెడీ అయిపోయారు, ఇక చదువుకొని పోతాం అంటారు వీళ్ళు.
లేదట.
వీళ్ళ
మరి
ఆలోచించి చెప్తా, ఆలోచించి చెప్తారు.
సరే నీ ఇష్టం, ఇక చెప్తున్నా.
అది కూడా ఆలోచిస్తూ పోరే, ఆలోచిస్తూ.
ఆ? ఆ. ఎందుకంటే
కాదమ్మా, ఇప్పుడు మీరు 3 నెలలకి 50, 3 నెలలకి 50 ఒప్పుకుందే కదా.
ఇప్పుడు కాదే, మీరు అనేది కూడా వీళ్ళు అనేది కూడా ఏంటంటే ఇప్పుడు గట్టికి ఒకసారి పైసలు అడిగితే మేము ఏడంగా తెచ్చియాము, మాకు వచ్చేది లేదా కదా అన్న వాళ్ళ పరిస్థితి.
ఆడ తెచ్చి మరి
ఇక నాకు కూడా బాగుండదురా ఆ మాట అయితే.
గది.
ఇప్పుడు
అది నేను అనేది ఏంటంటే నువ్వు అన్నప్పుడు 10,000 కాడ చూస్తున్నావు కాబట్టి ఆ 10,000 ఇస్తాం, కానీ మళ్ళీ 3 నెలల దాకా మామూలు రూపాయి అడగొద్దు.
ఆలోచన చేసుకుంటాడు.
అది
ఎందుకంటే ఈ 15,000 ఇచ్చిన ఇప్పుడు 50 అవుతాయి. ఇంకా
అట్లా.
ఆలోచించుకొని.
సరే.
ఇంకా ఇప్పటిదాకా మాట్లాడినాము, మొత్తం మాట్లాడితే ఆయన ఇంకా మాకు అంటే మాకు 10,000 తక్కువనే, ఇంకా మా 10,000 తక్కువ ఉంటే ఆ 10,000 గిట్ట ఇయ్య అంటుండు. ఇంకా 10,000 ఇస్తేనే ఉంటా లేకపోతే లేదంటే అంటే మొత్తం టోటల్ ఇప్పుడు 50,000 ప్లస్ మన 15,000 ఇచ్చినాం, మొత్తం 65,000 అనమాట. ఈయనకి ఇచ్చే ఇప్పుడు వరకు ఇచ్చే 65,000. ఇంకా మనం ఈయనకి 3 నెలలకి మళ్ళీ ఇంకా మనం 50,000 ఇవ్వాలన్నమాట. ఇస్తూనే ఉంటా. ఇంకా మీరు కూడా చూసిరా ఎట్లా మాట్లాడుతుందో. ఎంతైనా ఇప్పుడు ఎట్లా అంటే పనులు చాలా మంది మాకు దొరుకుతలేరు అన్నమాట. పనులు దొరకకుంటే చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే అది తెలియదు, తెలియకుండా వాళ్ళకి ఇంత ఎందుకు కూలి అంటే ఇంత ఎందుకు జీతం అదే అనుకుంటారు. కానీ చేసేటోళ్ళకి తెలుస్తుంది పని అంటే పనోళ్ళు ఎంత ఎంత ఉంటాయి అనే సంగతి అని తెలుస్తుంది. దయచేసి ఇంకా ఎవరైనా కొంచెం అంటే మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి మేము ప్రతి ఒక్కటి గోశాల కోసం ఉపయోగిస్తూ ఉంటాం. మీరు ఇప్పుడు చూస్తుర్రుగా ఆయన మాటల ద్వారా, ఎందుకంటే పనోళ్ళది ఎట్లుంటుంది మొత్తానికి. ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి మేము ఈ జీతగాళ్ళకి మన గాళ్ళకి చూసిర్రుగా మేము మరి అప్పు తెచ్చి మరీ మేము గోశాల నడిపిస్తున్నాం. దయచేసి మీరు గిట్ట ఒక వంతు ఏదో ఒక వంతు సాయం చేస్తేనే గోమాతలు కానీ గోశాల కానీ నడుస్తుంది. ఎందుకంటే మా వాళ్ళు మేము చేసే కాడికి చేస్తూనే ఉన్నాం అప్పటికి ప్రయత్నం. ఇంకా రాను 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 ఇక మాకు ఇచ్చేవాళ్ళు గిట్ట ఇప్పుడు మీరు చూస్తుర్రు ఒక్కోసారి ఏమవుతుందని ఈ అంత పరిస్థితి. దయచేసి ఎవరైనా కొంచెం ముందుకొచ్చి ఇంకా మా గోశాల కోసం ఇంకా మీ వంతు ఏదైనా ఒకటి కొంచెం సాయం చేస్తారని కోరుకుంటున్నాను గోమాతల కోసం. దయచేసి ఇంకా కొంచెం ఎవరైనా ముందుకొచ్చి సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ వల్లనే గోశాల నడుస్తుంది. జై శ్రీరామ్, జై గోమాత, జై అరుణాచల శివయ్య.